హాయ్ అండి, గుడ్ మార్నింగ్. దిశ న్యూస్ పేపర్ చూస్తున్నట్టయితే త్వరలో 8,000 VRO పోస్టుల భర్తీ, రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయనున్న సర్కారు, సంక్రాంతిలోగా రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ అని అయితే దిశ న్యూస్ పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. VRO పోస్టులను మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే 8,000 పోస్టులను ఫిలప్ చేస్తామని అయితే న్యూస్ పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కొన్ని పేపర్లు చూసినట్టయితే పాత వీఆర్ఓలనే మళ్ళీ వెనక్కి తీసుకొస్తామని కూడా కొన్ని కొన్ని న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 8,000 పోస్టులను మాత్రం మేము భర్తీ చేస్తామని కూడా ఈ పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, రాష్ట్రంలో మళ్ళీ VRO వ్యవస్థను తీసుకురావాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. పునరుద్ధరిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇదివరకే కీలక ప్రకటన చేశారు. సంక్రాంతిలోగా VRO వ్యవస్థను మళ్ళీ తీసుకొస్తామని చెప్పారు. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన వీఆర్ఓలకు నేరుగా బాధ్యతలు అప్పగించి మిగతా వారికి ప్రత్యేక రిక్రూట్మెంట్ ద్వారా పరీక్షలు నిర్వహించి విధుల్లోకి తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలో 3,000 మంది వీఆర్ఓలు ఉండగా మరో 8,000 మందిని రాత పరీక్ష ఆధారంగా నియమిస్తామని తెలుస్తుంది. 10,909 రెవెన్యూ గ్రామాలకు వీఆర్ఓలను నియమిస్తారని సమాచారం. కాగా రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువ జరుగుతుందంటూ రాష్ట్రంలో VRO వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసిన సంగతి తెలిసిందే. అయితే మనకు వీఆర్ఓలు అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎవరైతే ఎంపిక కాబడ్డారో వారందరినీ కూడా వెనక్కి తీసుకురావడం జరుగుతుంది. వారితో పాటు మరో 8,000 పోస్టులను మాత్రము డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 10,990 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పాత వాళ్ళు అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన వాళ్ళు 3,000 మంది, అదేవిధంగా ఇప్పుడు 8,000 మందిని మాత్రము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రం తీసుకోవడం జరుగుతుంది. దాదాపు 11,000 మంది ఆ రెవెన్యూ వీఆర్ఓ రెవెన్యూ వ్యవస్థలో వీఆర్ఓలను అయితే ఉండడం జరుగుతుంది. మొత్తం 11,000 మంది అయితే ఉండడం జరుగుతుంది. ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రం 8,000 ఆ పోస్టులకు మాత్రం రిక్రూట్మెంట్ చేయనుంది. గతంలో టీఎస్పీఎస్సీ ద్వారా ఎవరైతే వీఆర్ఓలుగా భర్తీ అయ్యారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ వెనక్కి అయితే తీసుకొస్తున్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఏదేమైనా కూడా మీకు ఏదైనా అప్డేట్ VRO వ్యవస్థకు సంబంధించి, VRO నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ న్యూస్ వచ్చినా కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.